హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఈ మధ్య కొత్త యూట్యూబ్లో కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నేను ఏమేమి కుట్టానో నా కలెక్షన్స్ అన్ని మీ ముందుకు తీసుకొచ్చాను, చూడండి ఫ్రెండ్స్. ఇది కంప్యూటర్ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ నేనే స్టిచ్ చేశాను friends. Krishna Mukunda Murari hands, prince cut blouse ఇది. నెక్స్ట్ బుట్ట హ్యాండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోడల్, ఇది prince cut blouse friends. Next cut work blouse, front back hands మొత్తం ఫుల్ కట్ వర్క్ ఫ్రెండ్స్. ఇంకా వర్క్, ఇది వర్క్ బ్లౌజ్. నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజులు కూడా స్టిచ్ చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఇది ఒక బ్లౌజ్. నా బ్లౌజులు అన్నీ నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నార్మల్ బ్లౌజ్, పట్టు శారీ పైంది. ఇంకా చిన్నపిల్లల ఫ్రాక్స్, లంగా జాకెట్స్, పెద్ద పిల్లల ఫ్రాక్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కుడతాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరిన్ని మీ ముందుకు తీసుకొస్తాను, కట్టింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్కడో వెళ్ళి నేర్చుకోలేదు. నేను నేర్చుకున్న విధంగా నాకు తెలిసిన దాంట్లో మీకు ఎంతో కొంత నేర్పించాలని మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.